హాయ్ అండి, నమస్తే అండి. మన Lakshmi Ganapathi real estate. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇదైతే మనకి చెరువు అండి. ఇది చేపల చెరువు అండి. దీంట్లో ఆల్రెడీ చేప ఉంది. ఇది మొత్తం 30 ఎకరాల చెరువు అండి. ఇది 30 ఎకరాల చెరువులో మనకి ఒక ఎకరం బిట్టు అయితే దీనికి సేల్కి వచ్చిందండి. ఒక ఎకరం బిట్టు అయితే కనుక సేల్కి వచ్చింది. మనకి 80 లక్షలు, సారీ అండి, 80,000 లీజ్ అండి. మనకి సంవత్సరానికి వచ్చి 80,000 లీజ్ అండి. మనకి పొలం కాస్ట్ అయితే కనుక 56 లక్షలు చెబుతున్నారు. పొలం కాస్ట్ 56 లక్షలు అండి. లీజ్ ఏమో 80,000 లీజ్ అండి. 80,000 లీజ్ అండి. ఇది 30 ఎకరాల చెరువులో అయితే కనుక ఉందండి మనకి. ఇది ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి. ఇది మనకి ఒక గట్టు పక్క వస్తుంది. ఇది మధ్యలో అయితే లేదండి. ఇది ఒక గట్టుగా అయితే చేర్చింది. అప్పుడు మనకి మనం వెళ్తూ ఉంటే గట్టు కనపడుతుంది చూసారా, ఆ గట్టుగా అయితే చేర్చి ఉందండి పొలం అయితే. దీనికి అటు ఓడిబోదు కూడా ఉంది. మనకైతే ఓడిబోదు కూడా ఉందండి. ఆ చెట్లు కనిపించే దగ్గర ఓడిబోదు అయితే ఉందండి. ఇది మామూలుగా సన్నంగా అలా ఉంటుందండి ఎకరం. ఇది ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఎవరైనా చూస్తానంటే చెప్పండి. ఇది బొండాడకు సంబంధించి బొండాడ గ్రామానికి ఒక 4 కిలోమీటర్లు, అంటే బొండాడ ఊళ్ళోంచి అయితే 4 కిలోమీటర్లు అలా ఉంటుంది. అలా కాకుండా ఇంకా మనకి పేట దగ్గర నుంచి అయితే తక్కువ ఉంటుందండి, అంత అయితే ఉండదు. ఎవరికన్నా కావాలంటే కనుక సంప్రదించండి. ఇది అయితే చేపల చెరువు అండి, రొయ్యల చెరువు అయితే కాదు, చేపల చెరువు. మనకి మురుక్కాలో కూడా ఉంది, నేను చూపిస్తానండి. ఇదైతే మామూలుగా దీని పక్కన అయితే ఓడిబోదు ఉంది. ఓడిబోదు కాకుండా మురుక్కాలో కూడా ఉందండి. ఓడిబోదు చూపిస్తాను చూడండి. ఇదైతే ఓడిబోదు అండి. అలాగా ఇది మళ్ళీ మనకి అలాగ మురుక్కాలో కలిసిపోద్ది. అలాగే ఇలా ఈ గట్టు అంటే చివరికి వెళ్తే మళ్ళీ మనకి పంట పోతుందండి, పంట కాలువ వస్తుంది అన్నట్టు. అటు నుంచి మనకి అలాగే పంట నీరు అవుతే కనుక అటు నుంచి వస్తుందండి మనకి. ఎందుకంటే ఇలాగ ఒక మడి దూరం అయితే రోడ్డు అయితే ఉందండి. రోడ్డు కూడా చూపిస్తాను నేను జూమ్ చేసి. అలాగే మనకి మోగోల్లోనండి ఒక షాప్ ఉంది. మోగోలు కాదు, సారీ, మొగల్తూరులో, సారీ ఏమనుకోకండి, కొంచెం జస్ట్ మిస్టేక్ వస్తుంది. మనకి మొగల్తూరులో అయితే కనుక ఒక షాప్ అయితే ఉందండి. 1,30,00,000 చెబుతున్నారు. పాత తక్కువ 5 సెంట్ల స్థలం అండి. 3 షాపులు ఎన్నో వస్తాయంటే నేను డైరెక్ట్ చూడలేదు, ఎవరో చెప్పారండి మనకి. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. 3 షాపులు ఉన్నాయండి, పైన స్టేర్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక దాని ఫుల్ డీటెయిల్స్ అయితే నేను కనుక్కుంటాను. అలాగే మన కాలగ్రామం లంకలోనూ 32 సెంట్లు పొలం అయితే ఉందండి. 60 లక్షల రేట్ అయితే చెప్తున్నారు. అది కూడా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. అలా కాకుండా మనకి బొండాడలోను ఒక ఎంతంటే 54 సెంట్లు పొలం ఒకటి ఉందండి. బొండాడ పంటకాలకు చేర్చి 54 సెంట్లు పొలం ఒకటి ఉందండి. అదైతే కాస్ట్ అయితే 1,75,00,000 చెబుతున్నారు. అది కూడా ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. ఇంకేమైనా ప్రాపర్టీస్ కావాలంటే మనం కాంటాక్ట్ చేయండి. మన కాంటాక్ట్ నెంబర్ 9177228252 అండి.